పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం పాములపేట శివారులోని సింగరేణి స్థలంలో అధికారులు ఏర్పాట్లు చేసిన ఇనుప కంచెను అక్కడ ఏర్పాటు చేశారు. ఈ మేరకు రామగుండం MLA Makhan Singh రాజ్ ఠాకూర్ రైతులు నడవకుండా దారికి అడ్డుగా ఏర్పాటు చేసిన ఇనుప కంచెను డోజర్తో తొలగించారు. ఇకపై సింగరేణి మేడిపల్లి OPC 4 project భూ నిర్వాసిత రైతులను ఇబ్బంది పెట్టొద్దని అన్నారు. కంచె అటువైపు ఉన్న పంట పొలాలు గోదావరి నదికి వెళ్లే దారి ఉండడంతో కంచెను తొలగించాలని రైతులు కోరినా అధికారులు పట్టించుకోలేదు. ఈ క్రమంలో కంచె వద్ద రైతులు, గ్రామస్తులు ఆందోళన చేపట్టగా విషయం తెలుసుకున్న MLA Makhan Singh అక్కడికి చేరుకుని డోజర్తో కంచెను తొలగించి దారి ఏర్పాటు చేశారు.
ఇవాళ సరిపోతుందా?
అన్న మీరు ఇటు ఉంటే హోటల్ ఉంటే బ్యాక్గ్రౌండ్ పడతాయి అన్న అవి. ఇటు
పాములపేట, మేడిపల్లి, లింగాపురం మా రైతులందరూ త్యాగం చేస్తే ఈడ ఓపెన్ కాస్ట్ చేసి ఈడ రైతులకు సరైనటువంటి వసతి కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రత్యేకమైనటువంటి ఒక దారి చూపిస్తామని చెప్పి గత 20 సంవత్సరాలు, దాదాపు 15 సంవత్సరాలు బొగ్గంతా తీసి ఇక్కడ 30 సంవత్సరాలు మేము చిన్నప్పుడు మొదలైతే ఇప్పటి వరకు కూడా చేసి పూర్తి బొగ్గు తీసేసుకొని మేడిపల్లిని, లింగాపురాన్ని, పాములపేటను డొల్లగా చేసినటువంటి చరిత్ర ఇలా సింగరేణికి ఉన్నది. సింగరేణి అంటే మాకు బాగా గౌరవం. అండర్ గ్రౌండ్ వల్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని మా ప్రాంత రైతులు త్యాగం చేస్తే వారికి సరైనటువంటి వసతులు ఇవ్వకపోగా వారికి R&R ప్యాకేజీలో ఈ రోజు వరకు కూడా ఎస్సీ కాలనీకి సంబంధించిన వారికి, మేడిపల్లి ఉన్న వారికి, ఈ ప్రాంతంలో ఉన్న వారికి వేరే ప్రాంతంలో ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయకపోగా, డబ్బులు రాకపోగా, మైన్ బంద్ అయిపోయిన తర్వాత ఆ మిగులు ఆ గుట్టనైతే ఎవరు తవ్వరు. గమనిస్తా ఉన్నారు అనుకుంటా, ఒక్కసారి చూడండి, ఆ గుట్టను తవ్వరు.
మహిళలు మీరు ఇటు రండి అమ్మా, ఇటు రండి.
పాములపేట.